Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే Saturday సండే వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. ఈ వ్లాగ్లో వచ్చేసి ఒక ఫేస్ ప్యాక్ అనేది షేర్ చేసుకుంటూ ఉన్నాను. అలాగే ఎగ్ కర్రీ లాగా అనమాట తయారు చేయడం అయితే షేర్ చేస్తూ ఉన్నాను. అలాగే నా రొటీన్ అనమాట, ఇది నైట్ రొటీన్ అండి. మీకు పూర్తి వరకు చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. ఇక్కడ కొంచెం మోటివేషన్ కోసం మాత్రమే నా రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. ఎందుకంటే చాలా వరకు మనకు బద్ధకంగా అనిపిస్తూ ఉంటుంది కదా, అంతెందుకండి నాకు కూడా అలాగే అనిపిస్తుంది ఒక్కొక్కసారి. నేను కూడా కొన్ని కొన్నిసార్లు అట్లా బద్దకించినప్పుడు ఇలాంటి వీడియోస్ రెండు మూడు అలా చూసి చేస్తూ ఉంటానన్నమాట. అదే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. ఫస్ట్ అయితే ఇక్కడ Saturday అనమాట. Saturday ఇంకా ఈవినింగ్ అండి ఇది. మా పిల్లలు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత, అంటే ఇంకా ఈ మధ్య లీవులు కాబట్టి ట్యూషన్ ఏం లేదులేండి, ఇంట్లోనే ఉన్నారు. ఇంకా అలవాట్లు పొరపాటు అయ్యి ఇంకా చెప్పేశానమాట మరి అంతే. ఇంట్లోనే ఉన్నారు పిల్లలైతే. ఇంకా రైస్ ఉంది, బాబు అయితే రాలేదనమాట Saturday. పాప ఒకటే ఉందండి, పాప నేను మా ఆయన. ఇంకా మా ఇద్దరికి రసమే ఉందనేసి ఓన్లీ అన్నం చేశాను. ఇంకా ఇక్కడైతే మొత్తం చెత్తంతా ఊడ్చేసాను అనమాట. కనీసం వన్ అవర్ అయితే పట్టిందండి నాకు. ఎందుకంటే పూర్తిగా క్లీన్ చేసుకుంటేనే సామాన్ క్లీన్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది, అందుకనేసి అనమాట. ఇంకా చెత్తంతా క్లీన్ చేసేసి ఇదిగోండి ఇక్కడ నేను ఫేస్ ప్యాక్ అయితే వేసుకోవటానికి ఆరెంజ్ జ్యూస్ అయితే ఇక్కడ పిండుకుంటూ ఉన్నాను. ఫేస్ అయితే చాలా గ్లోగా వస్తుందండి. ఎందుకు పండు తింటే ఇంకా మంచిది కదా అనుకోవచ్చు, కాకపోతే ఇక్కడ పండు అనేది వేస్ట్ కాకుండా అండి. ఈ మధ్య ఏంటంటే కమలా పండ్లు అండి ఇవి తీసుకొస్తూ ఉంటే ఒకవైపు పాడైపోతుంది అనమాట, ఒకవైపు అయితే బాగుంటుంది. ఇంకా అది వేస్ట్ చేయడం ఇష్టం లేక సగం కట్ చేసేసి బాగుండే వైపు ఈ విధంగా జ్యూస్ అయితే పిండేసుకుంటూ ఉన్నాను. వేస్ట్ కాకుండా ఉంటుంది కదా. ఎలాగో ఫేస్ ప్యాక్ కూడా చాలా రోజులు అయిపోయిందండి నేను వేసుకొని అయితే. ఫేస్ అంతా చాలా డల్గా నిర్జీవంగా అలా అనిపిస్తూ ఉంది అనమాట. ఇంకా అందుకనేసి ఇక్కడ కనీసం ఫేస్ ప్యాక్ అన్నా వేసుకుందాము, ఇలా వేస్ట్ కాకుండా ఉంటుంది అనే ఉద్దేశంతో ముందు రోజు ఒకటి పిండుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానంటే అలాగే ఒకటి పాడైపోతే ఇంకా ఈరోజు కూడా అంటే శనివారం అనమాట, ఇంకొకటి పాడైపోయింది. అది కూడా జ్యూస్ అయితే పిండేసుకున్నాను. పిండుకొని ఇదిగోండి ఇంకా శనగపిండి అయితే వేసుకున్నాను అనమాట దానికి తగ్గట్టుగా. ఎందుకంటే నేను పాప కదా, నేను పాప ఇద్దరము ఫేస్ ప్యాక్ వేసుకుందాం అనేసి ఇక్కడైతే వేసు కలుపుకుంటూ ఉన్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను అనుకోండి, పెద్దది పెద్దది ఉంటుంది కదా టేబుల్ స్పూను, దాంతో అయితే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఒక పసుపు అండి, అది గోపురం పసుపు అనమాట. మనము ఫేస్కి మాత్రమే ఉపయోగించేది, వంటల్లో ఉపయోగించేది కాదండి. మనకు ఆయుర్వేద షాపుల్లో అడిగితే దొరుకుతుంది. అలాగే మనం మీషో షాప్ మీషోలో కానీ మార్కెట్లలో ఎక్కడైనా మనకు దొరుకుతుందనమాట. కాస్మెటిక్స్ కొనుక్కునే దగ్గర అయితే అక్కడ దొరుకుతుందనమాట, తీసుకోండి. అలాగే ఇక్కడ నేను చందనం పౌడర్ అయితే యాడ్ చేసుకున్నానండి. కొంచెం అది లైట్గా కొంచెం పల్చగా ఉందనమాట, కొంచెం గట్టిగా ఉంటే బాగుంటుంది అనేసి చందనం అయితే కలిపేసుకున్నానండి. కలిపేసుకొని మంచిగా ఫేస్కి అయితే అప్లై చేసుకొని ఇదిగోండి సామాన్లు అయితే క్లీన్ చేస్తూ ఉన్నానన్నమాట ఇక్కడ. ఇంకా అందరూ తినేసాము, పిల్లలు అంతా, పాప నేను మా ఆయన అయితే రసం చేశాను కదా. ఇంకా మధ్యాహ్నం అయితే ఎగ్గు ఫ్రై ఏదో చేశానండి, గుర్తులేదు సంథింగ్. ఇంకా ఏం చేయలేదులేండి. ఆ రోజు శనివారం కాబట్టి శనివారం అయితే తినము. చిప్స్ అయితే తెప్పించుకున్నాము, ఆలు చిప్స్ అనమాట. తెప్పించుకొని అందులోకైతే నంచుకొని తిన్నాను అనమాట. ఇంకా అవే ఉన్నాయి. ఇంకా మాకు ముగ్గురికి ఏం చేసుకున్నానులే, మళ్ళీ ఇప్పుడు చేశానంటే మళ్ళీ మార్నింగ్కి మిగిలిపోతుంది, అనవసరంగా పాడైపోతుంది అనేసి ఇంకా నేనైతే ఇంకేం చేయలేదండి. ఇంకా అవి మాత్రమే. ఇంట్లో ఇంకా కూరగాయలు కూడా ఏమీ లేవు. శనివారము మార్కెట్కి అయితే వెళ్ళలేదన్నమాట. కూరగాయలు అయితే అన్నీ అయిపోయాయి. ఓన్లీ టమోటా, ఆనియన్స్, అల్లం, వెల్లుల్లి ఇవి మాత్రమే ఉన్నాయన్నమాట. కూరగాయలు అయితే ఏం లేవు. క్యారెట్ ఉంది, క్యారెట్ చేద్దాము అనుకున్నాను కానీ చేయలేదన్నమాట, చేయాలనిపించట్లేదు. ఇంకా చిప్స్ ఎలాగో అదే పనిగా తినం కదండి, నేను మేమైతే అదే పనిగా తినమన్నమాట. అన్నం లేకైతే నంచుకుంటాము. అలా నంచుకొని అయితే తినేసి నేను కూడా ఇదిగోండి ఇంకా ఫేస్ ప్యాక్ అయితే వేసుకొని క్లీన్ అయితే చేస్తూ ఉన్నానండి. హాఫ్ అన్ అవర్ పడుతుంది కదా, ఈ లోపు అయితే క్లీన్ చేసుకుందాము అనుకున్నాను. ఇంకా మా ఆయన మా పాప అయితే పడుకునేశారు నైట్ అనమాట. నేనైతే ఫేస్ ప్యాక్ వేసుకుని మీరు పడుకొని నిద్రపోండి, నేను సామాన్లు క్లీన్ చేసుకొని పడుకుంటాను అని చెప్పేశాను అనమాట. ఇంకా మా పాప మా ఆయన అయితే పడుకునేశారండి. ఇంకా నా పని అయితే ఇక్కడ చేసుకుంటూ ఉన్నాను. మా పాపనైతే ఫేస్ ప్యాక్ వేసుకోమన్నాను. తను అమ్మ నాకు ఓపిక లేదు, ఇప్పుడే ఫేస్ ఫేస్ వాష్ చేసుకొని అలోవెరా అప్లై చేసుకున్నాను, ఇంకా ఇప్పుడు వేసుకోను, నాకు నిద్ర వచ్చేస్తుంది అనేసి అనింది. సరే పడుకోపో అని చెప్పేశాను. చెప్పేసి ఇంకా సామాన్లు అయితే క్లీన్ చేస్తూ ఉన్నానండి. ఇక్కడ చూసారు కదా, ఇలా అనమాట. నేను నైట్ పూట క్లీన్ చేసుకుంటే మార్నింగ్కు అంత ఇబ్బంది పడనండి. నైటే ఆల్మోస్ట్ నైట్ క్లీన్ చేసుకుంటే నాకు కూడా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. మార్నింగ్ అయితే ఒకవేళ టిఫిన్ చేయాలనుకుంటే సాఫీగా వంట రూమ్లోకి వెళ్ళిపోయి టిఫిన్ అయితే చేసుకోవచ్చు. అలాగే ఈ సామాన్లంతా గందరగోళంగా ఎక్కడెక్కడ ఉంటే అసలు మైండ్ పనిచేయదనమాట నాకైతే. ఇంకా ఉద్దేశంతో అయితే సామాన్లు ఇంకా నైటే క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంకా హాఫ్ అన్ అవర్ అయిపోయింది కదా అనేసి ఇదిగోండి ఇంకా ఫేస్ కూడా వాష్ చేసుకుంటూ ఉన్నాను. ఈలోపు సామాన్లు అయితే క్లీన్ చేసేసాను. ఇంకా ఫేస్ కూడా ఒకేసారి క్లీన్ అయిపోతుంది కదా, ఎలాగో వేస్ట్ అవుతుంది. హాఫ్ అన్ అవర్ నేను సామాన్ తోమేటప్పుడు ఇంకెవరితో మాట్లాడం కదండి, సైలెంట్గానే మన పని మనం చేసుకుంటాం కదా. ఆ ఉద్దేశంతో ఫేస్ ప్యాక్ అయితే వేసుకొని సామాన్లు అయితే క్లీన్ చేసుకొని ఇదిగోండి ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేస్తున్నాను. మొన్న సాంబారు రసము అట్లా కొంచెం కింద అయితే జిడ్డు జిడ్డుగా ఉందండి. స్టవ్ అయితే బాగానే ఉంది. స్టవ్ వరకు క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా కింద అయితే క్లీన్ చేయలేదు కొద్దిగా వరకు. అన్నము పప్పు మరి పొంగిపోయింది కింద అయితే. ఇటువైపు క్లీన్ చేశాను, అటువైపు కొంచెం జిడ్డు జిడ్డుగా ఉందనమాట, నాకు నచ్చలేదు. ఇక్కడ స్టవ్ దగ్గర నీట్గా ఉందనుకోండి బాగుంటుందన్నమాట. కొంచెం ముగ్గేసుకొని పసుపు కుంకుమ పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా నాకైతే స్టవ్ కానీ ఈ షింకు కానీ కొంచెం డర్టీగా ఉంటే అసలు నచ్చదనమాట. నేను మామూలుగానే సామాన్లు అవన్నీ ఏం పెట్టనండి అక్కడ, ఈ గ్యాస్ బండ పైనే పెడుతూ ఉంటాను కదా. అంత ఇదిగా ఉన్నా కూడా ఎప్పుడో అంటే వారానికి ఒకసారి అట్లా డీప్ క్లీన్ చేస్తానన్నమాట ఈ షింక్ అంతాను. ఈ స్టవ్ మాత్రం ప్రతిరోజు క్లీన్ చేసుకుంటానండి. ఇంకా సామాను అది పెద్దది కాబట్టి వారానికి ఒకసారి డీప్ క్లీనింగ్ అయితే చేసుకుంటాను. కొంచెం సాల్టు అలాగే సర్ఫు కొంచెం వెనిగరు ఇదంతా వేసేసి వీలైతే హార్పిక్తో కూడా క్లీన్ చేస్తానన్నమాట.
వారానికి ఒకసారి. మామూలుగా అయితే క్లీన్ చేసుకొని మొత్తం అన్నం అంతా లోపలికి వెళ్ళేలాగా అయితే షింక్ క్లీన్ చేసుకుంటాను. ఇక్కడ స్టవ్ అయితే ప్రతిరోజు క్లీన్ చేస్తానండి. ఎప్పుడన్నా ఒకసారి ఒకవేళ టైం అయిపోయి లేట్ అవుతుంది అని అనిపిస్తే తప్ప మిగతా అప్పుడైతే కంపల్సరీగా క్లీన్ చేసుకొని వంట అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. ఇంకా అలా ఇదిగోండి, ఇంకా గ్యాస్ కూడా క్లీన్ చేశాను. నేను లిక్విడ్ చూపించాను కదా, ఆ లిక్విడ్తో అనమాట చాలా బాగా పోతుందండి మురికి, అసలు జిడ్డు కూడా చాలా బాగా పోతుందన్నమాట. రోజు అయితే ఓన్లీ అట్లా స్ప్రే చేసి మనం క్లాత్తో తుడిచేసామంటే నీట్గా ఉంటుంది. ఒకవేళ పొంగిందనుకోండి కిందంతా జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదా, నాకు నచ్చదు, అందుకనేసి క్లీన్ చేసేసాను. వాటర్ పోసి క్లీన్ చేసేసాను. ఎలాగో టూ బర్నర్సే కదా, ఫోర్ అయితే కష్టం అనమాట ఎత్తి క్లీన్ చేయాలంటే. ఓన్లీ తుడుచుకుంటే సరిపోతుంది, చిన్నదే కాబట్టి నేను ఎత్తి వాటర్తో మొత్తం కడిగేసాను అనమాట స్టవ్ అంతాను. ఇంకా కడిగేసాను. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి వాషింగ్ మిషన్లో అయితే టవల్స్ అయితే వేసాను. ఎనిమిది గంటలకి వేసానండి టవల్స్. ఇంకా మార్నింగ్కి సండే కదా, కుదురుతుందో కుదరదో, లేసేదే లేటుగా లేస్తున్నాం అనమాట. ఈ మధ్య అయితే ఎనిమిది అవుతుంది, ఒక్కొక్కసారి ఎనిమిదిన్నర. అంటే మే లేస్తాము కానీ బెడ్రూమ్లోంచి బయటికి రామన్నమాట. మనం బయటకు వస్తేనే కదా పనులన్నీ అవుతాయి. ఎందుకైనా మంచిదిలే అనేసి టవల్స్ అయితే వేసేసాను. వన్ వీక్ అయిపోయింది వేయక వాషింగ్ మిషన్లో, ఇంకా అలాగే పోతుంది అనేసి ఇంకా వేసేసి నైటు లోపలే ఆరేసానండి. బయట ఆరేస్తే కొంచెం నెగిటివ్ ఎనర్జీ టవల్స్కి అంతా వచ్చేస్తుంది కదా. మార్నింగ్ లేవగానే ఎండకు ఆరేసామంటే సరిపోతుంది, పది కల్లా ఎండ వచ్చేస్తుంది. ఇంకా ఎలాగో మేము జీరా వాటర్ తాగేసరికి ఖచ్చితంగా తొమ్మిదిన్నర అలా అవుతుంది. ఇంకా టవల్స్ కూడా బయట ఆరేస్తే సరిపోతుంది ఎండకనే ఉద్దేశంతో నైటే వేసేసాను. ఆ తర్వాత ఇంకా మనకు సండే అంటే షాపింగ్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం ఇబ్బంది అనమాట పనికైతే, పని చేసుకోవడానికి. ఒకవేళ మనం చికెను ఇలాంటివన్నీ మటను చేయాల్సి వస్తుంది కాబట్టి ఇంకా అలా వాషింగ్ మిషన్లో అయితే వేసేసి ఇంకా ఆరేసానండి టవల్స్ అయితే నైటు. ఇది ఇంకా సండే అనమాట. సండే ఇంకా మార్నింగు రైస్ ఉంటే తినేసాము. కొంచెం ఎగ్ ఫ్రై అయితే చేశాను వేపుల్లాగా. ఇంకా మధ్యాహ్నం ఏంటంటే బాబు చేస్తాడండి, అందుకనేసి మా ఆయన చికెన్ ఏం తేలేదు, ఒకటిన్నరకు అలా వచ్చేస్తాడు. ముందుగానే వెళ్ళాడనమాట మా ఆయన అయితే.
బస్ స్టాండ్కి అనమాట. ఇంకా తేలేదు, నేను ఎలాగో వెళ్ళి బాబు వచ్చేటప్పుడు ఏదైనా బిర్యానీ పట్టుకొని వచ్చేస్తానులే అనేసి చెప్పాడు. సరేలే అనేసి నేను కూడా గమ్మునైపోయాను. అలాగే రెండు గంటలకి సంఘం కూడా ఉందన్నమాట నాకు. ఇంకా అప్పటికప్పటికి చేసుకొని తినేసి వెళ్ళడం అంటే కష్టం అనేసి నేను కూడా సైలెంట్ అయిపోయాను. సరే ఎలాగో తేలేదు కదా అనేసి పాప స్పెషల్ బిర్యానీ తీసుకొని రాననేసి పండగ ముందు నుంచి అడుగుతూనే ఉందండి. తనకి స్పెషల్ బిర్యానీ అంటే చాలా ఇష్టం అండి, అందుకనేసి అడుగుతూ ఉంది. ఇంకా సరేలే పాప ఎలాగో అడుగుతుంది కదా, ఎలాగైనా చికెన్ అయినా అదే ఇదైనా అదే, రెండు ఒకటే కదా అనేసి మా ఆయన అయితే చికెన్ బిర్యానీ అయితే తీసుకొచ్చాడు. ఒకటి మామూలు బిర్యానీ, ఒకటి దమ్ బిర్యానీ, ఒకటి స్పెషల్ బిర్యానీ తీసుకొచ్చాడు. ఇంకా అదే తిన్నామన్నమాట మేము నలుగురము. తినేసి ఇంకా మధ్యాహ్నం ఇంకా నైట్ అండి ఇది. మేమైతే సంఘానికి వెళ్ళేసి వచ్చేసాము నైటు. ఇంకా ఇంకా మార్నింగ్ మధ్యాహ్నం ఏం చేయలేదు కాబట్టి ఏం లేదండి. అందుకనేసి ఇక్కడ ఎగ్గు కర్రీలాగా చేస్తూ ఉన్నాను, వాటర్ లేకుండా ఓన్లీ టమాటాలు వేసి కొంచెం ఫస్ట్ ఆనియను అల్లం వెల్లుల్లి వేసి మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత టమాటాలు ఒక మూడు వేసుకున్నానండి, బాగా పండినేటివి వేసుకున్నాను. ఆ తర్వాత పసుపు ఉప్పేసి మెత్తగా అయిపోయేదాకా అయితే ఉడికించేసుకున్నాను. అంతే అనమాట, చాలా సింపుల్గా చేసేసానండి ఇక్కడ ఎగ్గు కర్రీ అయితే మాత్రం. ఇలా చేస్తే చాలా ఇష్టము మా ఆయనకి మా పిల్లలకి కూడాను. అందుకనేసి ఇంకా అదే ప్రాసెస్ అయితే ఇక్కడ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఒక నాలుగు గుడ్లు అయితే కొట్టేశానండి. ఎందుకంటే గుడ్లు పెద్దవి అనమాట, చిన్నవైతే సరిపోవు అనుకోండి. ఇంకా నలుగురికి నాలుగు గుడ్లు అయితే ఈజీగా సరిపోతాయి. అందుకనేసి ఇంకా మొత్తము అది టమోటాలు ఉన్నాయి, టమోటా గుజ్జు ఉంది కదండి, దాన్ని అటు ఇటు స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను నేనైతే. అది పోవటం లేదు, మళ్ళీ సతరాగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా సరేలే అనేసి ఇంకా అలాగే కొట్టేసేసాను ఎగ్స్ అయితే. ఇదిగోండి కొట్టేసి ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టేసి ఉడికించేసాను అనమాట. నేను టమోటా బాగా మెత్తగా అయిపోయిన తర్వాత ఒకేసారి కారము, ధనియాల పొడి, జీరా పొడి కూడా వేసుకున్నానండి. వేసేసి ఆ తర్వాత గుడ్లు అయితే కొట్టేశాను. అలా కొట్టుకోవడం వల్ల ఏంటంటే కారము ఉప్పు అంతా ఈ గుడ్లకైతే పడుతుంది. స్లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలన్నమాట. అప్పుడు అన్ని పోషకాలు అందులోనే ఉంటాయన్నమాట. గుడ్డులో మనము ఫ్రై చేసుకున్నామంటే అంత ఉండవు, వెళ్ళిపోతాయి. స్లో ఫ్లేమ్లోనే ఉడికించేసుకోవాలండి. ఇంకా ఆ తర్వాత టూ మినిట్స్ తర్వాత తిప్పిచ్చేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించేసాను అనమాట. ఇది మనం మందంగా ఉండే బౌల్లో చేసుకున్నామంటే మాడిపోదండి. ఇది చాలా పల్చగా ఉందన్నమాట ఈ బాండీ అయితే నాకు దగ్గర మందపాటిది లేదు, మరి గుంతగా ఉందనమాట. ఇలాంటిది తీసుకోవాలి, కొంచెం మందంగా ఉండేది తీసుకుంటే అడుగు మాడకుండా ఉంటుంది. ఇలాంటివి చేసుకోవాలంటే మందపాటిది ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇంక ఇలా ఇదిగోండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసేసాను. రైస్ కూడా ఇటువైపు పెట్టి ఉడికించేసానండి. వేడి వేడి అన్నంలోకి మనం ఈ విధంగా గుడ్డు కర్రీ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనం ఫస్ట్ కూర వేసుకొని ఆ తర్వాత అన్నం వేసుకుంటే మంచిదండి. ఫస్ట్ అన్నం పెట్టి తర్వాత కూర వేయకూడదు. ఇంకా తెలియని తెలియనప్పుడు అలా చేస్తూ ఉంటాం కదా, తెలిసినప్పుడు మనం ఇలా చేసుకోవడం బెటర్ అనమాట. తెలియకపోతే ఇంకా ఏం చేయలేము. అదండి, ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you అండి.